వర్తింపజేయలేదు. రాజ్యాంగం కల్పించిన హక్కులను రాష్ట్రపతి గారు ఉల్లంఘించారు. దేశంలో అన్ని వర్గాలకు ఆర్టికల్ 16(4) సమానత్వాన్ని, సమాన అవకాశాలని అన్ని రంగాల్లో కల్పించాలని ఆర్టికల్ 16(4) చెప్పింది. ఆ ఆర్టికల్ ప్రకారం పన్ను కట్టే వాళ్ళను కూడా పేదవాళ్ళుగా గుర్తించి రిజర్వేషన్లు కల్పిస్తుంది. కానీ దళితులకు మాత్రం ప్రియాంబల్ చెప్పిన, ఆర్టికల్ 25 చెప్పిన, ఆర్టికల్ 16(4) చెప్పిన, ఆర్టికల్ 15 చెప్పిన వాటన్నిటిని కూడా, ముఖ్యంగా ఆర్టికల్ 29 భాష, సంస్కృతి, సంప్రదాయాలను కాపాడుకునేటువంటి స్వేచ్ఛ హక్కు ప్రతి పౌరుడికి భారతదేశంలో ఉన్నది. వీటన్నిటిని కూడా దళితులకు మాత్రమే నిరాకరించడం జరిగింది. కాబట్టి రాష్ట్రపతి గారు, ముఖ్యంగా ప్రభుత్వము, పాలకులు ముందుకు వచ్చి 40 కోట్ల ప్రజలకు సంబంధించిన ఈ విషయాన్ని చర్చించి వెంటనే నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే భారతదేశ వ్యాప్తంగా ఆందోళనలు జరుగుతాయి అని గుర్తు చేస్తున్నాం.
సార్, మీ పేరు?
డాక్టర్ సురేష్ పులుగుజ్జు.
ఈరోజు ఈ మీటింగ్ ఇక్కడ ఆంధ్ర క్రైస్తవ కళాశాల జరుగుతూ ఉంది. దీంట్లో ఈ మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే 1950 ఆగస్టు 10న ఒక ఆర్డినెన్స్ ప్రెసిడెంట్ ఇష్యూ, ఒక ఆర్డర్ ప్రెసిడెంట్ ఇష్యూ చేయడం జరిగింది. ఆ ఆర్డర్ ద్వారా దళితులకి ఎస్సీగా పరిగణన చేయడానికి హిందూ మతంలో ఉన్నటువంటి వాళ్ళకే పరిగణలో తీసుకుంటామనేటటువంటి ఆర్డర్ అప్పుడు ఇవ్వటం జరిగింది. అది కాన్స్టిట్యూషన్ రాజ్యాంగ వ్యతిరేకమని చెప్పేసి దాని గురించి ప్రొటెస్ట్ చేయడానికి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ దాని గురించి అవగాహన ఇవ్వటానికి, దాని తర్వాత దీని సందర్భంగా ఇంకా అనేక మందిని అవగాహన తీసుకొని వచ్చి క్రైస్తవ లీడర్స్ మొత్తాన్ని కలిపి దీన్ని ప్రభుత్వానికి, ప్రధానమంత్రికి అందరికీ కూడా దీన్ని ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటానికి ఈ మీటింగ్ స్టార్ట్ చేశాము. దీంట్లో ఏంటంటే మత స్వేచ్ఛను, రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి ఆర్టికల్ 25 ద్వారా ఇచ్చినటువంటి మత స్వేచ్ఛను ఈ ఆర్డర్, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ 1950 దాన్ని కంప్లీట్గా భంగం చేస్తుంది. ఇది రాజ్యాంగ వ్యతిరేకము, రాజ్యాంగ అంటే ప్రాథమిక హక్కులను ఉల్లంఘిస్తుంది. కాబట్టి దీన్ని తప్పకుండా తీసివేసి వెంటనే రీప్లేస్ చేసి మత స్వేచ్ఛ అందరికీ ఇవ్వాలి. మిగిలిన వాళ్ళు ఎవరికి కూడా ఈ బంధకం లేదు. ఏది కేవలం హిందువులే అయి ఉండాలని చెప్పేసి, కానీ కేవలం దళితులకు మాత్రమే ఇది ఇవ్వటం వలన దళితుల ప్రాథమిక హక్కుల్ని ఈ ఆర్డర్ హరిస్తుంది. కాబట్టి ఈ ఆర్డర్ని తత్కాలం రీప్లేస్ చేసి వారికి పూర్తిగా ఏ మతమైనా ఉండవచ్చు అని చెప్పేటటువంటి ఫ్రీడమ్ ఇవ్వాలని చెప్పేసి ఆ అవగాహన అందరిలో కల్పించడానికి ప్రభుత్వాన్ని దీని గురించి ఈ విషయంలో ఒక అక్రమం చేసిన ప్రభుత్వాన్ని అర్జించడానికి ఈ మీటింగ్ చేయడం జరిగింది. ఈ మీటింగ్లో ఇప్పుడు సగం అయిపోయింది, ఇంకా జరగవలసి ఉంది. అందరు ఇంకా వక్తలు మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు. ఇదే ఈ మీటింగ్ కంక్లూడ్. Thank you.